సీఎంతో సినీ పెద్దల మీటింగ్ పై మాజీ మంత్రి కేటీఆర్ వ్యాఖ్యల్ని తప్పుపట్టారు FDC Chairman Dilraju. KTR వ్యాఖ్యలు బాధాకరమన్నారు. రాజకీయాల కోసం చిత్ర పరిశ్రమని వాడుకోవద్దన్నారు దిల్ రాజు. సీఎంతో భేటీ ఒకరిద్దరితో చాటుమాటును జరిగిన వ్యవహారం కాదన్నారు. తెలుగు చిత్ర పరిశ్రమ బాగోగులపై స్నేహపూరితంగా దాపరికాలు లేకుండా చర్చించామని క్లారిటీ ఇచ్చారు. సీఎం రేవంత్తో జరిగిన సమావేశంపై సినీ పరిశ్రమ సంతృప్తిగా ఉందని దిల్ రాజు స్పష్టం చేశారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్.
ఇటీవల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో తెలుగు చలనచిత్ర పరిశ్రమ చేసినటువంటి సమావేశం పైన మాజీ మంత్రి కేటీఆర్ చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు టాలీవుడ్లో సంచలనం అవుతుందని చెప్పవచ్చు. దీనిని ఖండిస్తూ Telangana Film Development Corporation Chairman అయినటువంటి దిల్ రాజు ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అది ఒకరు ఇద్దరు వ్యక్తులు కలిసి కూర్చొని డిస్కషన్ చేసింది కాదని, ఇండస్ట్రీ మొత్తం కూడా చాలామంది సీఎంతో మాట్లాడటం జరిగిందని, ఇండస్ట్రీ డెవలప్మెంట్ కోసం ఎలాంటి చర్యలు తీసుకోవాలి, తెలంగాణ అభివృద్ధిలో ఇండస్ట్రీ ఎలాంటి క్రియాశీలకంగా పనిచేయాలనే అంశాలపైన కూడా మాట్లాడటం జరిగింది. కానీ ఎటువంటి కూడా పర్సనల్ విషయాలు కూడా ఎవరు కూడా ఏం మాట్లాడలేదని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇండస్ట్రీని ముఖ్యంగా రాజకీయాలకు వాడుకోవద్దని, తమ రాజకీయాల కోసము తెలుగు చలనచిత్ర పరిశ్రమను ఎట్టి పరిస్థితులు కూడా యూజ్ చేసుకోవద్దంటూ కూడా ఆయన ప్రెస్ నోట్లో కూడా పేర్కొనడం జరిగింది. కేటీఆర్ ఒక ఆఫ్ the రికార్డులో కేవలం మాట్లాడిన విషయాలపైన ఇప్పుడు FDC Chairman Dil Raju ఈ విధంగా స్పందించడం మాత్రం ఇప్పుడు తెలుగు చలనచిత్ర పరిశ్రమతో పాటు ఇటు పొలిటికల్ కూడా హాట్ టాపిక్ అవుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో ఇండస్ట్రీకి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా చాలా సహాయ సహకారాలు అందించడం కూడా జరిగింది. ఇండస్ట్రీ డెవలప్మెంట్తో పాటు పెద్ద సినిమాలకు టికెట్ రేట్ పెంచుకోవడానికి, బెనిఫిట్స్ అన్నిటి కూడా పెంచుకోవడానికి అవకాశం ఇస్తూనే ఒక ఫ్రెండ్లీ గవర్నమెంట్గా ఉన్నటువంటి సందర్భం ఉంది. మరి ఈ రోజున కేటీఆర్ పైన దిల్ రాజు చేసిన కామెంట్స్ పైన మరి బీఆర్ఎస్ నుంచి కూడా ఎలాంటి స్పందన వస్తుందో చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనా కూడా ఇండస్ట్రీని మాత్రం రాజకీయాలకు మాత్రం వాడొద్దంటూ కూడా ఆయన చేయటం మాత్రం చూస్తుంటే ఇది ఇప్పుడు ఎంత దూరం పోతుందన్నట్టుగా కూడా చూస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. ధన.
Okay, thank you Venkat.